కర్నూలు నగరం అంతా వినాయక నామస్మరణతో మార్మోగింది. శ్రీరామ్ నగర్ పాలకొట్టాలో ఏర్పాటు చేసిన శ్రీవిద్య గణపతి భక్తుల బృందం వినాయక మండపం వద్ద 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో నిర్వహించిన వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా ముగిశాయి. గత 25 ఏళ్లుగా శ్రీరామ్ నగర్లో అతిపెద్ద వినాయకుని ప్రతిష్ఠిస్తూ భక్తుల మనసులు దోచుకుంటున్న ఈ మండపం ఈసారి మరింత వైభవంగా అలరించింది. ప్రతిరోజు ప్రత్యేక పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి భక్తుల హృదయాలను తాకింది. ప్రతిరోజు భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేసి అన్నదానంతో సంతృప్తిని కలిగించారు. ఇక ఈసారి వినాయక వేడుకల్లో ఆరోగ్య స్ఫూర్తి కూడా జోడించారు. మెడికవర్ హాస్పిటల్ సౌజన్యంతో కాలనీవాసులకు ఉచితంగా బీపీ, షుగర్, థైరాయిడ్, ఈసీజీ వంటి మెడికల్ టెస్టులు నిర్వహించారు.
మేడం, మేడం, చూడండి, చూడండి. కూర్చోనా? ఓకే.
పాలకొట్టాలలోని శ్రీ విద్యా వినాయక విగ్రహము 24 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా పెడుతున్నాము. ఇక్కడ చాలామంది విరాళాలు ఇచ్చి బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నిత్యంగా పూజలు జరుగుతుంటాయి, ఉదయము మరియు సాయంకాలము. అలానే ప్రసాదాలు, అలానే అల్పాహారము, భోజనాలు, అన్నదాన కార్యక్రమం. అలానే మొన్న ఒక 2 డేస్ బ్యాక్ కూడా ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం కూడా hearing test, eye test, blood test, మళ్ళీ కార్డియాక్ సంబంధించిన టెస్టులు కూడా నిర్వహిస్తారు ఉచితంగా. అది కూడా మెడ్ కవర్ వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు స్పాన్సర్ చేస్తారు, మెడికో వాళ్ళు. అలానే ఉచితంగా కూడా వాళ్ళు ఫస్ట్ టైం కన్సల్టెన్సీ ఫీజు తీసుకోకుండా ఎవరికైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రెఫర్ చేస్తున్నారు. చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. డ్యాన్స్ ప్రోగ్రాంలు కూడా నిర్వహిస్తున్నారు. చాలా ఒక కవిత అని ఒక అమ్మాయి ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ నిర్వహిస్తుంది. ఇక్కడ ఉన్న అన్నదాతలకు అలానే నిర్వహించే కార్యదర్శులకి అందరికీ మా కృతజ్ఞతలు.
మీ పేరు మేడం?
నా పేరు శ్రీదేవి. సో ఇది వచ్చేసి పాలకొట్టాలలోని వరసిద్ధి వినాయక స్వామి, శ్రీ విద్యా గణపతి, సారీ.
Okay, thank you.